Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వాముచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. వాముచారు తినడం వలన హెల్త్కి చాలా మంచిది. అలాగే జలుబు, దగ్గు ఇవన్నీ తగ్గడానికి వాముచారు బాగా పనిచేస్తుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మరి ఈ చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే మీకు కూడా ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను ఇలా వామాకులు మా చెట్టువి తెంపుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని హాట్ వాటర్ వేసుకొని మనం ఒక అరగంట పాటు చింతపండుని నానపెట్టుకోవాలి. ఇవి నానపెట్టేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 2 ఎండుమిర్చిలు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం రోల్లో కూడా కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు. చూడండి, మనకిలా కచ్చాపచ్చాగా ఉంటే చారు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచి కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, తుంచుకున్న 2 ఎండుమిర్చిలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న వామాకును కూడా వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంగువని వేసుకోవాలండి. ఇంగువ వేయడం వలన చారు చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మనం కావాల్సినంత చారుని కొంచెం పులుపుగా ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం ఒక 2 నిమిషాల పాటు చారుని మసిలించుకోవాలండి. మనకిలా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని చారుని మసిలించుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చారు కూడా మనకి చాలా సింపుల్గా ఉంటుంది, చక్కగా ప్రిపేర్ అయిందండి. ఇలా వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మనకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా రసం పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వామాకుని రెగ్యులర్గా తీసుకోవడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.